నమస్తే. కృష్ణా జిల్లా పెనమలూరు అసెంబ్లీ నియోజకవర్గం కీలక స్థానం. కమ్మ కులస్తుల ప్రభావం ఇక్కడ అధికం. రెండు వేల తొమ్మిదికి పూర్వం ఉయ్యూరు స్థానంగా ఉండేది. పెనమలూరు అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో కంకిపాడు, ఉయ్యూరు, పెనమలూరు మండలాలు ఉన్నాయి. కులాల పరంగా కమ్మ అత్యధికం. ఆ తర్వాత ముస్లిం, ఎస్సీ మాదిగ, యాదవ, గౌడ ఉంటారు. ఎస్సీ మాల, కాపు కులస్తులు సైతం గణనీయంగా ఉంటారు. రాజకీయంగా కమ్మ ప్రభావం ఎక్కువ. వారిని యాదవ కులస్తులు ఢీ కొడుతున్నారు. విజయవాడ మచిలీపట్నం జాతీయ రహదారికి రెండు వైపులా విస్తరించి ఉంటుంది పెనమలూరు నియోజకవర్గం. పురాతన దేవాలయాలు ఈ నియోజకవర్గంలో చాలా ఉన్నాయి. అలాగే Hindustan Lever, Cipla India, L G, Ranbaxy, Brooke Bond, Godrej కంపెనీల కార్యాలయాలు, గోదాములు ఇక్కడ చూడొచ్చు. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా రెండు వేల తొమ్మిదిలో ఏర్పడిన పెనమలూరు అసెంబ్లీ స్థానానికి ఇప్పటి వరకు మూడు సార్లు ఎన్నికలు జరిగితే మూడు పార్టీలకు అవకాశం వచ్చింది. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్, రెండు వేల పద్నాలుగులో టీడీపీ అభ్యర్థి బోడే ప్రసాద్, రెండు వేల పంతొమ్మిది వైసీపీ టికెట్పై యాదవ కులస్తులు కొలుసు పార్థసారథి గెలిచారు. ఆయన ఉయ్యూరులో కూడా ఓసారి విజయం సాధించారు. మంత్రిగా వ్యవహరించారు. అంతకుముందు ఆయన తండ్రి కెపి రెడ్డయ్య కూడా ఎమ్మెల్యేగా గెలిచారు. మచిలీపట్నం నుంచి పార్లమెంటుకు సైతం పెద్దరెడ్డయ్య ప్రాతినిధ్యం వహించారు. ఉయ్యూరు నియోజకవర్గంగా ఉన్నప్పుడు పదిసార్లు కమ్మ, ఓసారి కాపు, రెండుసార్లు యాదవ కులస్తులు గెలిచారు. కమ్మ కులానికి చెందిన కాకాని వెంకటరత్నం మూడు సార్లు గెలిచారు. గన్నవరంలో సైతం ఓసారి గెలిచారు. మంత్రిగా పనిచేశారు. ఆయన పీసీసీ అధ్యక్షుడిగాను వ్యవహరించారు. విజయవాడ రాజకీయాల్లో ఆయనకు ప్రత్యేక గుర్తింపు ఉంది. అన్నే బాబురావు సైతం మూడు సార్లు విజయం సాధించారు. ఆయన మరణం తర్వాత ఆయన భార్య ఓసారి గెలిచారు. ఉయ్యూరుతో పాటుగా మైలవరంలోనూ వడ్డే శోభనాధీశ్వరరావుకి విజయం దక్కింది. ఆయన ఏపీ మంత్రిగా పనిచేశారు. లోక్సభకు కూడా ప్రాతినిధ్యం వహించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వంగవీటి రంగా మరణానంతరం ఆయన సోదరుడు చలపతిరావు ఉయ్యూరులో గెలిచారు. తదుపరి ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. సిట్టింగ్ ఎమ్మెల్యే పార్థసారథికి వైసీపీ టికెట్ దక్కదనే ప్రచారం చాలా రోజులు జరిగింది. అనుకున్నట్టుగా ఈ స్థానం నుంచి మంత్రి జోగి రమేష్ ను వైసీపీ నిలబెట్టింది. దీంతో టీడీపీలో చేరిన పార్థసారథికి ఆ పార్టీ నూజివీడు టికెట్ కేటాయించింది. ఆ నియోజకవర్గంలో జోగి రమేష్ కు అనుచర గణం ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన పెడన నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు. పార్థసారథి చేరికతో పెనమలూరు టికెట్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ బోడే ప్రసాద్ కు దక్కదని అనుమానాలు వ్యక్తమైన టీడీపీ నాయకత్వం మళ్లీ ఆయన వైపే మొగ్గు చూపింది. బోడే ప్రసాద్, మాజీ ఎమ్మెల్సీ వైవిబి రాజేంద్ర ప్రసాద్ మధ్య గ్రూప్ వార్ నడుస్తోంది. టీడీపీలోని పలువురు సీనియర్ నేతలు కూడా బోడే ప్రసాద్ కు సహకరించడం లేదన్న టాక్ ఉంది. మరి వీటిని బోడే ప్రసాద్ ఎలా అధిగమిస్తారో చూడాలి.